శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గీతాసారం. అగ్నిదేవుడు పలికెను. సర్వగీతలలో ఉత్తమోత్తమమగు గీతాసారం చెప్పెదను. పూర్వం శ్రీకృష్ణుడు భుక్తిముక్తి ప్రదమగు ఈ గీతను అర్జునునికి బోధించెను. శ్రీ భగవానుడు చెప్పెను, జీవుడు జన్మరహితుడు కావున మరణించిన వారిని గూర్చి గాని జీవించి ఉన్న వారిని గూర్చి గాని శోకం చెందరాదు. ఆత్మ జరా మరణాలు లేనిది, భేద్యం కానిది. అందువల్ల శోకాధికం విడవాలి. విషయాల గురించి ఆలోచించవానికి వాటిపై సంగం ఏర్పడును. సంగం వలన కామం, దాని వలన క్రోధం, దాని వలన సమ్మోహం, దాని వలన స్మృతి భ్రంశం, దానివల్ల బుద్ధినాశం కలుగును. బుద్ధినాశం వలన మానవుడు నశించును. సత్సంగం వలన దుస్సంగహాని కలుగును. మోక్షమందు కోరిక కలవాడు ఇతర కామములను తొలగించుకొనును. కామం త్యజించినప్పుడు ఆత్మనిష్ఠుడగును. అప్పుడు అతడు స్థితప్రజ్ఞుడని చెప్పబడును. సర్వభూతములకు ఏది నిశయో దానిలో యోగి మేల్కొని ఉండును. చూస్తున్న మునికి ఏది రాత్రియో దాని యందు ఇతర భూతములు మేల్కొని ఉండును. ఆత్మసంతుష్టుడైన వానికి మరి కర్తవ్యం లేవి ఉండవు. కర్మ చేసినను చేయకున్నను అతనికి ప్రయోజనమేమీ లేదు. ఓ మహాబాహో, గుణకర్మ విపాకతత్వం తెలిసినవాడు గుణములు గుణముల యందు ప్రవర్తిస్తున్నవని తెలుసుకుని వాటిపై సక్తుడు కాడు. పాపమంతను జ్ఞానమెవడు నావతో దాటగలవు? అర్జున, జ్ఞానాగ్ని సర్వకర్మలను భస్మం చేయును. సంగం విడిచి కర్మలను బ్రహ్మార్పణ బుద్ధితో చేయువాడు పద్మపత్రం జలం చేత వలె పాపం చేత లిప్తుడు కాడు. యోగయుక్తాత్ముడగు యోగి అంతటను సమంగా చూస్తూ సర్వభూతముల యందు తనను తనలో సర్వభూతాలను చూడగలుగును. యోగభ్రష్టుడు పవిత్రులోగు శ్రీమంతుల గృహం నందు జన్మించును. కళ్యాణ కార్యం చేసిన వాడెవ్వడు దుర్గతి పొందడు. గుణమయమైనది దివ్యమైనది అగు నా మాయ లంఘింపశక్యం కానిది. నన్నెవరు ఆశ్రయించరో వారు ఈ మాయను దాటలేరు. ఓ భరతవంశ శ్రేష్ఠ, కష్టములలో ఉన్నవాడు, జిజ్ఞాసువు, ప్రయోజనాపేక్ష కలవాడు, అద్వైత దృష్టి గల జ్ఞాని, ఈ నాలుగు విధములుగా వారు నన్ను సేవింతురు. అక్షరమైన బ్రహ్మ అత్యుత్తమం, స్వభావం భూతం, పురుషుడు అధిదైవం దైవతం. ఈ దేహంలో నేనే అధియజ్ఞమును. మరణకాలమున నన్ను స్మరించువాడు నన్నే పొందును. అంతమున ఏ ఏ భావము స్మరిస్తూ దేహం విడిచినో దాన్నే పొందును. అంతమున ప్రాణమును భ్రూమధ్యం నందుంచి పరమాత్మనగు నన్ను పొందును. ఓం అను ఏకాక్షర రూపమగు బ్రహ్మను ఉచ్చరిస్తూ దేహం త్యజించేవాడు నన్నే పొందును. బ్రహ్మ మొదలు స్తంభం వరకు ఉన్న అన్ని నా విభూతులే. శ్రీమంతములు తేజోవంతములకు ప్రాణులన్నీ నా అంశంలే. నేనే విశ్వరూపుడను. ఈ విధంగా తెలుసుకున్నవాడు ముక్తుడగును. క్షేత్రమను పేరుగల ఈ శరీరాన్ని తెలుసుకున్నవాడు క్షేత్రజ్ఞుడు. క్షేత్ర క్షేత్రజ్ఞుల జ్ఞానం నా జ్ఞానమే. మహాభూతములు అహంకారం, బుద్ధి, అవ్యక్తం, ఏకాదశ ఇంద్రియాలు, పంచ ఇంద్రియ విషయాలు, ఇచ్ఛా, ద్వేషం, సుఖం, దుఃఖం, స్థూల శరీరం, చేతన, ధృతి ఇవి సంక్షిప్తంగా వికార సహితమగు క్షేత్రం. అభిమానం లేకుండుట, దంభం లేకుండుట, అహింస, ఓర్పు, ఆర్జవం, ఆచార్యోపాసనం, శౌచం, స్థైర్యం, ఆత్మనిగ్రహం, ఇంద్రియార్థములందు వైరాగ్యం, అహంకారం లేకుండుట, జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ రూపములకు దోషముల పరిశీలనం, అనాసక్తి, పుత్రదార గృహాదులందు మమకారం లేకుండుట, ఇష్టానిష్టములు కలిగినప్పుడు నిత్యం సముచితుడై ఉండుట, ఇతర సంబంధం లేక నాపై చలించని భక్తి, నిర్జన ప్రదేశం సేవించుట, జనసమూహమందు అనాసక్తి, ఆధ్యాత్మ జ్ఞానమందు స్థిరత్వం, తత్వజ్ఞాన దర్శనం, ఇది అంతా జ్ఞానమని చెప్పబడను. దీనికి విరుద్ధమైనది అజ్ఞానం. దేన్ని తెలుసుకుంటచే మానవుడు అమృతత్వం పొందునో దాని గురించి చెప్పెదను. పరబ్రహ్మ అనాది సత్వస్వరూపం. అది అంతటిను పాణిపాదములు కలది, అన్ని వైపులను నేత్ర శిరోముఖములు కలది, అన్ని వైపులను కర్ణములు కలది, సర్వమును ఆవరించి ఉండును. సకలేంద్రియ గుణాలను భాసింపచేయునది. సకలేంద్రియ శూన్యం, అది సంగరహితం, సర్వము భరించునది, నిర్గుణం, గుణములను అనుభవించినది, భూతముల బయటను లోపలను ఉన్నది. ఇది అచరము చరము కూడా. సూక్ష్మమొకటిచే ఇది అవిజ్ఞేయం. ఇది దూరమందు ఉన్నది, సమీపం నందు ఉన్నది. భూతములందు అవిభక్తమైనను విభక్తం వలె ఉండునది. భూతములను భరించినది, వాటిని మింగివేయినది. ఇది జ్యోతిస్సులకు జ్యోతిస్సు, తమోతీతము, జ్ఞానజ్ఞేయ స్వరూపం, జ్ఞానగమ్యం, అందరి హృదయాలందు ఉన్నది. కొందరు ఈ ఆత్మను ధ్యానం చే తమ అంతఃకరణం నందే చూచెదరు, కొందరు యోగం చేతను, కొందరు కర్మయోగం చేతను చూచెదరు. ఈ విధంగా తెలియజాలని వారు ఇతరుల నుండి విని ఉపాసింతురు. శృతిపరాయణులకు వారు కూడా మృత్యువును తప్పక తరింతురు. సత్వం వలన జ్ఞానము, రజస్సు వలన లోభము, తమస్సు వలన ప్రమాద మోహ అజ్ఞానములు పుట్టును. గుణములు వాటి వాటి పనులను చేయుచున్నవి అని తెలుసుకుని జ్ఞాని తాను చలించడు. మాన అవమాన మిత్ర శత్రువుల విషయాన తుల్యంగా ఉండు ఆ త్యాగి గుణాతీతుడు. ఈ అశ్వత్థం ఊర్ధ్వమూలం అధశాఖం వినాశరహితం. దీనికి ఛందస్సులు వర్ణములు అని ఎవడు తెలుసుకొనునో అతడే వేదవేత్త. ఈ లోకమున దైవము అసురము అని రెండు భూత సర్గములున్నవి. దైవీ సంపత్తి వల్ల మానవులకు అహింస, క్షమ మొదలైనవి ఉండును. అసురీ సంపద వలన శౌచం కానీ ఆచారం కానీ ఉండదు. క్రోధలోభ కామములే నరకం. అందుకే ఆ త్రయమును త్యజించాలి. సత్వాది గుణములను బట్టి యజ్ఞ తపో దానాదులు త్రివిధములుగా ఉండును. ఆయుష్ సత్వబల ఆరోగ్య సుఖకరమగు అన్నం సాత్వికం, దుఃఖం శోకం అమయం కలిగించు తీక్ష్ణ రూక్షాన్నం రాజసం, అమేధ్యం ఉచ్ఛిష్ట పూతి నీరసమగు అన్నము తామసము, నిష్కామంగా విధిపూర్వకంగా చేయి యజ్ఞం సాత్వికం, ఫలాపేక్ష చే దంభమున చేయి యజ్ఞం రాజసం, శ్రద్ధ మంత్రాది విధిపూర్వకంగా చేయి తపస్సు శారీరం, దేవపూజ అహింసాధికం వాంగ్మయ తపస్సు, ఇతరులకు బాధను కలిగించనిది సత్యమైన వాక్యం, స్వాధ్యాయం జపము, ఇది కూడా వాంగ్మయ తపస్సు. చిత్త సంశుద్ధి కొరకై మౌనం అవలంబించడం మానస తపస్సు. దీనికే ఆత్మ వినిగ్రహం అని పేరు. ఫలాపేక్ష లేని తపస్సు సాత్వికం, ఫలాదులకై చేయునది రాజసం, పరపీడకై చేయనది తామసం. యుక్త దేశాదులందు చేయి దానం సాత్వికం, ప్రయోజనం ఉద్దేశించి ఉద్దేశించు దానం రాజసం. అయుక్త దేశాదుల యందు అనాదరపూర్వకంగా చేయి దానం తామసం. బ్రహ్మ యొక్క నిర్దేశం ఓం తత్సత్ అని త్రివిధం. మానవులకు యజ్ఞ దానాది కర్మలు భుక్తిముక్తి ప్రదములు. అనిష్టము ఇష్టము మిశ్రము అని త్రివిధమగు కర్మఫలం త్యాగరహితులకే మరణానంతరం కలుగును. సన్యాసులకు ఎన్నడూ కలగదు. కర్మ సంయోగం, మోహం, క్లేశం, భయం మొదలగు దానివల్ల చేయనది తామస కర్మ. కామం లేకుండా చేయనది సాత్విక కర్మ. తద్భిన్నం రాజసం. అధిష్టానం, కర్త, వివిధ కరణజీతం, వివిధ చేష్టలు, దైవం. ఈ ఐదు కర్మహేతువులు. ఏకత్వ జ్ఞానం సాత్వికం, భేద జ్ఞానం రాజసం, అతాత్విక జ్ఞానం తామసం, అకామకర్మ సాత్వికం, సకామకర్మ రాజసం, మోహకృతమగు కర్మ తామసం. సిద్ధ్యసిద్ధుల యందు సమంగా ఉండు కర్త సాత్వికుడు, తద్భిన్నుడు రాజసుడు, శఠుడు అలసుడు అయిన వాడు తామసుడు. కార్యాది నిశ్చయం సాత్వికం, కార్యార్థమైన నిశ్చయం రాజసం, తద్విపరీతం తామసం. మనస్థైర్యం సాత్వికం, ప్రీతికామం రాజసం, దుఃఖాధికం తామసం. ప్రారంభమున దుఃఖంగా ఉండను చివర సుఖం నిచ్చినది సాత్వికం. ప్రారంభమున సుఖము అంతమున దుఃఖమైనది రాజసం. ప్రారంభమునందు అంతమునందు దుఃఖహేతువైనది తామసం. ఏ విష్ణువు ఈ ప్రపంచంనంతను వ్యాపించి ఉన్నాడో అతడే ఈ భూతముల ప్రవృత్తికి హేతువు. అట్టి విష్ణువును స్వకర్మచే అర్చించి సిద్ధిని పొందును. సర్వావస్థల ఎందును సర్వకాలముల ఎందును మనోవాక్కాయ కర్మలచే బ్రహ్మాది స్తంభ పర్యంతమగు ఈ జగత్తు విష్ణు స్వరూపమని భావన చేయు భగవద్భక్తుడగు భాగవతుడు తప్పక సిద్ధిని పొందును. యమగీత. అగ్నిదేవుడు పలికెను. నచికేతునికి చెప్పిన యమగీతను చెప్పెదను. ఇది మోక్షార్థులకు పఠించు వారికి వినువారికి భుక్తిముక్తి ప్రదం. యముడు పలికెను. మానవుడు తాను అస్థిరుడైనను అశాశ్వతుడైనను అతి మోహావిష్టుడై ఆసన శయన యాన వస్త్ర గృహాధికమును స్థిరంగా ఉండవలని కోరుకొనును. భోగముల యందు ఆసక్తి లేకుండుట, సర్వదా ఆత్మను చూచుట ఇది మనుషులకు పరమశ్రేయస్సు అని కపిలుడు చెప్పినాడు. సర్వత్రా సమంగా చూచుట, మమకారం లేకుండుట, అసంగత్వం ఇది మనుషులకు పరమశ్రేయస్సు అని పంచశిఖుడు చెప్పెను. గర్భావాసం మొదలు జన్మ బాల్యాది వయసులకు సంబంధించి అవస్థలు తెలుసుకొనుట మనుషులకు పరమశ్రేయస్సు అని గంగా విష్ణువులు చెప్పిరి. ఆధ్యాత్మికాది దుఃఖాలకు ఆద్యంతాదులను తెలుసుకుని ప్రతిక్రియ చేయుట మానవులకు పరమశ్రేయస్సు అని జనకుడు బోధించెను. భేదం లేని తత్వమందు భేదం చూచుట శమింపచేయనది ఉత్తమ శ్రేయస్సు అని బ్రహ్మ చెప్పెను. ఋగ్యజు సామవిహితమగు కర్మను కర్తవ్య బుద్ధితో సంగం లేక చేసిన శ్రేయస్కరమని జైగీషవ్యుడు బోధించెను. సమస్త కార్యారంభములను వదిలివేయటయే సుఖ సాధనము. అదే మనుషులకు పరమశ్రేయస్సు అని దేవలుడు బోధించెను. కామములను వదిలేస్తే విజ్ఞాన సుఖ పరమపద ప్రాప్తి కలుగును. కామవంతులకు విజ్ఞానం కలుగదు అని సనకుడు బోధించెను. ప్రవృత్తి నివృత్తి రూపము కర్మ చెయ్యాలి, కానీ నైష్కర్మ్యమే పరమశ్రేయస్సు. ఇదే హరిస్వరూపం. జ్ఞాని అయిన పురుషుడు పరమము అవ్యయము విష్ణు సంజ్ఞకము అగు బ్రహ్మతో ఎన్నడూ భేదం పొందడు.
తపస్సు చే జ్ఞానం, విజ్ఞానం, అస్తిక్యం, సౌభాగ్యం, ఉత్తమ రూపం లభించును. మనసుతో కోరినదెల్లయూ లభించును. విష్ణువుతో సమానమైన ధ్యేయం లేదు. ఉపవాసాన్ని మించిన తపస్సు లేదు. ఆరోగ్యంతో సమానమైన ఉత్తమ వస్తువు లేదు. గంగా సమానమైన నది లేదు. జగద్గురువులైన విష్ణువు తప్ప మరి ఎవ్వరూ బంధువులు లేరు. కింద పైన ముందు దేహేంద్రియముతో ముఖం నందు హరియే ఉన్నాడని స్మరిస్తూ ప్రాణాలు వదులువాడు హరియే అగును. దేని నుండి సర్వం పుట్టిందో, దేని యందే నిలిచి ఉన్నదో అటి గ్రహింప సఖ్యం కానిది, అనిర్దేశ్యం సుప్రతిష్టం అగునది పరబ్రహ్మ. విష్ణువు పరాపర స్వరూపాలతో అందరి హృదయములందు ఉన్నాడు. కొందరు అతన్ని యజ్ఞేశుడు, యజ్ఞపురుషుడు అంటారు. కొందరు విష్ణువని, కొందరు శివుడని, కొందరు బ్రహ్మని ఆ పరమేశ్వరుని చెప్తారు. కొందరు ఇంద్రాది నామాలతో పేర్కొంటారు. కొందరు సూర్యుడు, సోముడు, కాలపురుషుడు అంటారు. బ్రహ్మాది స్తంభ పర్యంతమగు జగత్తు విష్ణు రూపం అంటారు. ఆ విష్ణువే పరబ్రహ్మ. ఆ స్థానం చేరిన వారు పునరావృత్తి పొందరు. సువర్ణాది మహాదానముల చేతను, పుణ్యతీర్థ స్నానముల చేతను, ధ్యాన వ్రత పూజా ధర్మ శృతుల చేతను ఆ స్థానం పొందాలి. ఆత్మయే అధికుడని తెలుసుకోవాలి. శరీరం రథము, బుద్ధి సారథి, మనసు కళ్ళెము, ఇంద్రియములు అశ్వములు, విషయములు వాటి గమ్యాలు. ఆత్మేంద్రియ మనస్సు సముదాయమును పండితులు భోక్త అందరు. నిగ్రహించబడిన మనసు కలవాడై విజ్ఞానం సంపాదించని వాడు ఆ పరమపదాన్ని పొందజాలడు, సంసారమునే పొందును. మనోనిగ్రహవంతుడై విజ్ఞానాన్ని సంపాదించిన వాడు ఆ పరమపదం పొందును, మరలా దాని నుంచి వెనక్కి రాడు. విజ్ఞాన సారథి అయి మనసు అను పగ్గములు కల నరుడు మార్గమును దాటి ఆ పరమ విష్ణుపదం చేరును. ఇంద్రియముల కంటే అర్థములు పరమలు, వాటికంటే మనసు పరం, దానికంటే బుద్ధి పరం, బుద్ధి కంటే మహత్తు పరం, మహత్తు కంటే అవ్యక్తం పరం, దానికంటే పురుషుడు పరుడు. పురుషుని కంటే పరమైనది ఏదీ లేదు. పురుషుడే పరాకాష్ట, అతడే పరాగతి. సర్వభూతములందు గూఢమై ఉన్న ఆత్మ పైకి కనబడటలేదు, కానీ సూక్ష్మదర్శులచే సూక్ష్మముగ బుద్ధితో చూపబడుతున్నది. పండితుడు వాక్కును మనసు యందు నిలపాలి, దాన్ని జ్ఞానమందు నిలపాలి, దాన్ని పరమాత్మ యందు నిలపాలి, దాన్ని శాంతమగు ఆత్మయందు నిలపాలి. బ్రహ్మాత్మల యోగాన్ని యమాదులచే తెలుసుకుని మానవుడు బ్రహ్మస్వరూపుడగును. అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం అనేవి యమములు. శౌచం, సంతోషం, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర పూజ ఈ 5 నియమాలు. పద్మాదికం ఆసనం, ప్రాణవాయువును జయించుట ప్రాణాయామం, ఇంద్రియ నిగ్రహం ప్రత్యాహారం, శుభమగు ఒక విషయంపై చిత్తం నిలుపుట ధారణ, ఒకే విషయంపై మాటిమాటికి ధారణ చేయుట ధ్యానం, నేనే బ్రహ్మను అను స్థితిలో ఉండుట సమాధి. ఘటం నశించగానే ఘటాకాశం మహాకాశంతో అభిన్నమైనట్టు ముక్తుడు అయిన జీవుడు బ్రహ్మతో ఐక్యం పొందును, సద్బ్రహ్మస్వరూపుడగును. జీవుడు అజ్ఞానవశం చే తాను బ్రహ్మ భిన్నుడనని అనుకొనుచున్నాడు. అజ్ఞానం దాని కార్యమును తొలగిపోయిన వెంటనే అతడు అజరామరుడగును. అగ్నిదేవుడు పలికెను, వశిష్ఠ, పఠితలకు భుక్తిముక్తి ప్రదమగు యమగీతను చెప్పితిని. వేదాంత జ్ఞానం చే సర్వత్రా బ్రహ్మబుద్ధి కలుగుటయే ఆత్యంతిక ప్రళయం. ఓం శాంతి శాంతి శాంతి.